ఇందాక ఈ దినంలో ఒక ఆర్టికల్ చూసాను అనమాట. 2030 నాటికి చైనాలో 1000 అణ్వాయుధాలు, బీభత్సమైన ఆయుధాలు అని. World wide threat for atomic nuclear warheads ఏదో ఒక సంస్థట దీనికి సంబంధించి ఒక సర్వే చేసిందట, ఒక అంచనా వేసిందట. ఈ హెడ్డింగ్ పెట్టడం, అది పెట్టి కింద భారత్కు ప్రధాన శత్రువు అదే అట ఈ దినం దృష్టిలో. ఇదే ఈ దినం china అధ్యక్షుడు షీ జిన్పింగ్ వచ్చి ప్రధానమంత్రి మోడీ గారితో ఏమన్నా చర్చలు జరిపి ఏదో ఒక బయలేటరల్ ట్రేడో మరొకటో G7కి సంబంధించి కానీ మరొకటో కుదుర్చుకున్నారనుకోండి, అసలు చీనీ భారత్ బాయ్ బాయ్ ఎప్పటికైనా ఈ రెండు కనుక కలిస్తే అది ఇది అనుకుంటూ తెగ రాసుకొస్తాడు. ఆల్రెడీ రాశాడు కూడా గత వారాల్లో. ఇప్పుడు అమెరికా సంబంధించి ఆ అధ్యక్షుడు ట్రేడ్ వారు అంటే ఇతర దేశాల ఉత్పత్తులు మా దేశంలో కనుక అమ్ముడైతే భారీగా పన్ను కట్టాల్సి ఉంటుందని ట్రేడ్ ఒకటి పెంచాడు ట్యాక్స్. ఆ సమయంలో china మనకు దగ్గరగా జరుగుతుంది, చైనాతో మనం వాణిజ్యం చేస్తే సూపర్గా ఉంటుంది అనుకుంటూ సలహాలు ఇచ్చాడు. ఇది ఎక్కడో ఎకానమిస్టుల పేరుతో ఇంగ్లీష్ ఛానల్స్లో ఇంగ్లీష్ పేపర్లో రాసి యథాతథంగా అనువదించేసి ఈయన అభిప్రాయం కింద రాసుకొచ్చాడు అనమాట. ఇదే గాల్వాన్ లోయ దగ్గర ఒక సంఘర్షణ తర్వాత బ్యాన్ ఆన్ china అన్నప్పుడు రెచ్చిపోయి చేశారు. china బజార్లన్నీ India బజార్ల కింద మార్చేశారు. కానీ ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఫోన్ కానీ మీరు చూసే ఫోన్లు కానీ 90% china May Day కదా. మరి బ్యాన్ ఆన్ china అని ఇప్పుడు చెప్పొచ్చు. రేపు ఎల్లుండో మళ్ళీ china నుంచి ఎవరన్నా ప్రతినిధులు వచ్చి భారత్తో భేటీ అవుతున్నప్పుడు కానీ ఇంకోసారి కానీ లేదు లేదు మీరు అలా కుదుర్చుకోవడానికి వీల్లేదు, మనకు ప్రధాన శత్రువు చైనానే అని రాయొచ్చు కదా. రాయడు. ఎందుకంటే గోడ మీద పిల్లి కూడా కాదు, మామూలుగా ఉండదు ఈ మీడియా తాలూకు అత్యుత్సాహం. ఇది ఒకటే కాదు, ఇప్పుడు తుర్కీ అట మనం ఇప్పుడు బ్యాన్ ఆన్ తుర్కీ అనే ఒక స్లోగన్ తీసుకున్న టైంలో పాకిస్తాన్ తుర్కీ కలిసి ప్రధానంగా భేటీ అయ్యాయట, అది కూడా రాసుకొచ్చింది. అంటే ఇప్పుడు ఈయన ఉద్దేశం ఏంటి అంటే పైనుంచి వచ్చిన ఆదేశాలు ఏముంటాయో అవి ఫాలో అవుతాం, అంతేగాని ఇప్పుడు తుర్కీయే ఎవరికి ఆయుధాలు అమ్మింది? పాకిస్తాన్కి అమ్మింది. ఆయుధాలు భారత్కు ఉంటే భారత్కు అమ్మదా? పోనీ తుర్కీ అనబడు టర్కీలో మన వాళ్ళు $10 బిలియన్ ఇది ఒక చాబహార్ ఒక పోర్టుకు సంబంధించి నిర్మాణంలో పెట్టుబడి పెడుతున్నారు కలిసి. మరి దాన్ని ఏమన్నా అడ్డుకుంటాడా? అది దాని నుంచి వెనక్కి వచ్చేసేయమని చెప్తాడా? అప్పట్లోనేమో వహవా వహవా అన్నాడు, ఇప్పుడేమో ఇలా. ఇప్పుడు తుర్కీ కానీ పాకిస్తాన్ కానీ, పాకిస్తాన్ వదిలేసేయండి, తుర్కీ కానీ china కానీ ఈవెన్ అమెరికా కానీ రష్యా కానీ వాళ్ళ వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవటానికి ఏదైనా ఒప్పందాలు కుదుర్చుకుంటాయి. కానీ ఇదొక యుద్ధం, ధర్మయుద్ధం, ధర్మయుద్ధంలో మనం ఎవరి వైపు ఉండాలి అని సినిమాలాగా చేయు. అది మర్చిపోయి అది మర్చిపోయి ఏదేదో రాసేసి, అంటే ఏం లేదు, సెంటిమెంట్ రెచ్చగొట్టడం. వీళ్ళు మాత్రం ఆ సెంటిమెంట్కి లోను గారు. china మేడ్ కంపెనీలు వాడుతుంటారు, తుర్కీ మేడ్ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ తీసుకుంటారు. ఇంకొకటి చెప్పిన దాకా మళ్ళీ ఆ తుర్కీ కంపెనీ వాడితే ఇందులో పెట్టుబడి ఉందని వీళ్ళకి తెలియదు. అంటే కేంద్ర స్థాయిలో తీసుకునే నిర్ణయాల మీద వీళ్ళేదో పెద్ద జనాల్ని రంజింపజేసేలా కథనాలు రాద్దాం, అది రాద్దాం, ఇది రాద్దాం అనుకుంటున్నారు. మరి ఛానల్స్లో ఏం చేస్తాయంటే వాటికి సోర్సు న్యూస్ పేపర్స్ కాబట్టి వాటిని ఆధారంగా చేసుకుని స్టోరీలు రాసుకుంటారు. కానీ వాస్తవం ఏంటంటే ఇది కాదు. సెంట్రల్ గవర్నమెంట్కి తెలుసు ఎక్కడ ఏది ఎలా బిహేవ్ చేయాలని. సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా. కాకపోతే పాలసీలు ఒక్కోసారి సక్సెస్ అవుతాయి, ఒక్కోసారి ఫెయిల్ అవుతాయి. కానీ దేశ భద్రత విషయంలో ఏ పార్టీలు కూడా ఫెయిల్ అవ్వవు. ఇది గుర్తించకుండా ఆ దేశమే మనకి ప్రధాన శత్రువు అట. ఆడ హెడ్డింగ్ చూస్తే నాకు ఒళ్ళు మండింది. అందుకనే ఈ వీడియో. అబ్బాయి.